అందరికీ నమస్కారం. నీలిమ భర్తతో విడాకులు తీసుకుని 16 సంవత్సరాల వయసు గల పింకీ తన కూతురుతో వేరుగా కాపురం ఉంటుంది. నీలిమ తన ఆఫీసులో తనకంటే చిన్నవాడు అయిన సమీర్ని ఇష్టపడుతుంది. సమీర్ నీలిమ తనను చూసే చూపులు, మాటల్ని చూసి ఇంకా నీలిమాని ఇంప్రెస్ చేస్తూ ఉంటాడు. వర్క్లో కూడా నీలిమాకి సమీర్ సహాయం చేస్తూ ఉంటాడు. ఇద్దరికీ కలిగిన ఆకర్షణని వారిద్దరూ ప్రేమ అని పేరు పెట్టుకుని సహజీవనం చేయసాగారు. కొన్ని నెలల తర్వాత కాలేజీకి సెలవులు రావటంతో పింకీ హాస్టల్ నుండి ఇంటికి వస్తుంది. పింకీకి సమీర్ గురించి చెబితే తప్పుగా ఏమైనా అర్థం చేసుకుంటుందేమో అనుకుంటుంది నీలిమ. సమీర్ని తన ఇంటికి పంపించి వేస్తుంది. సమీర్ లేకుండా నీలిమ ఒంటరిగా ఉండలేకపోతుంది. ఆ విషయాన్ని సమీర్కి చెప్తుంది. సమీర్ కాసేపు ఆలోచించి, సరే అయితే మనం పెళ్లి చేసుకుందాం, అప్పుడు ఎవరికీ ఏమీ సమస్య ఉండదు కదా అంటాడు. పింకీకి కూడా తప్పుగా అనిపించదు అంటాడు సమీర్. మరి నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి పింకీ ఒప్పుకోకపోతే అని నీలిమ సందేహంగా అడుగుతుంది. పింకీ వద్దు అంటే నాతో ఉండవా అని అడుగుతాడు సమీర్. అది కాదు సమీర్, నాకు ఈ లోకంలో ఉన్నది పింకీ వంకటే. నా భర్త మంచివాడు కాదు, అందుకే విడాకులు తీసుకుని పింకీ కోసం బతుకుతున్నాను అంటూ ఎమోషనల్గా ఏడుస్తూ మాట్లాడుతుంది నీలిమ. సరే ఏడవకు నీలిమ, నువ్వేడిస్తే నేను తట్టుకోలేను, నేనే ఏదో ఒకటి ఆలోచిస్తా, నువ్వింటికెళ్ళు అని చెప్పి నీలిమాని ఇంటికి పంపించి ఆలోచించసాగాడు సమీర్. తర్వాత రోజు ఆఫీసులో సమీర్ నీలిమాకు చెబుతాడు, నాకు మంచి ఆలోచన వచ్చింది అని. ఏంటది అని నీలిమ అడగగా, ఇంకా పింకీ నెల రోజులు ఇక్కడే ఉంటుంది, ఆ తర్వాత హాస్టల్కి వెళ్తుంది. నేను ఈ నెల రోజులు ఉద్యోగానికి సెలవు తీసుకుంటాను. ఇంట్లో డాబా మీద గది ఖాళీగానే ఉందిగా, పెయిన్ గెస్టుగా దిగుతాను. పింకీ అభిరుచులు ఇష్టాలు తెలుసుకుని తనకి దగ్గరవుతాను. నన్ను ఇష్టపడుతుంది అని తెలిసిన తర్వాత మన ప్రేమ గురించి పెళ్లి గురించి పింకీకి చెబుదాం, ఏమంటావు అని అడుగుతాడు సమీర్. ఆ ప్లాన్ నీలిమాకి కూడా నచ్చింది. సరే అయితే ఈరోజు రాత్రి పై గది అద్దెకిస్తున్నా అని పింకీకి చెబుతాను, రేపు నువ్వు రా అని చెప్తుంది నీలిమ. సరే అంటాడు సమీర్. రాత్రి భోజన సమయంలో, అమ్మా పింకీ, మన ఇంటి మేడం మీద ఉన్న గది ఖాళీగా ఉంది, అద్దెకి ఇస్తే ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా, ఇద్దాం అని అనుకుంటున్నాను అంది నీలిమ. సరే మమ్మీ ఇవ్వు, దానికి నన్నెందుకు అడుగుతున్నావు అని పింకీ అంటుంది. అదేమీ లేదురా, ఏదైనా నీకు చెప్పి చెయ్యాలని అనిపిస్తుంది, అందుకే అడిగాను అంటుంది నీలిమ.
నీలిమ రేపురా అని సమీర్కి మెసేజ్ చేస్తుంది. తర్వాత రోజు ఉద్యోగానికి నెల రోజులు సెలవు పెట్టి లగేజ్తో నీలిమ ఇంటికి వెళ్తాడు. నీలిమ సమీర్ని పిలిచి పింకీకి పరిచయం చేస్తుంది. మిమ్మల్ని ఏమని పిలవాలి? అంకుల్ అనాలి అంటే మీకంత వయసు లేదు అని పింకీ అనేసరికి సమీర్ చిన్నగా నవ్వి నన్ను పేరు పెట్టి పిలువు, నన్ను ఒక ఫ్రెండుగా అనుకో అంటాడు. ఇక ఆ రోజు నుండి నీలిమ ఆఫీసుకు వెళ్ళగానే సమీర్ కిందకు వచ్చి పింకీకి చదువు చెప్పటం, చెస్ ఆడటం, అలా తనతో స్నేహంగా కలిసిపోతున్నాడు. చిన్నగా పింకీ మీద చనువు చూయిస్తున్నాడు. పింకీ కూడా సమీర్కి దగ్గరయ్యింది. ఇద్దరూ ఒక్కటయ్యారు. పగలంతా పింకీతో, రాత్రంతా నీలిమాతో ప్రేమ పాఠాలు సాగిస్తున్నాడు సమీర్. అలా తెలియకుండానే నెల రోజులు గడిచిపోయాయి. ఒకరోజు నీలిమ దగ్గరికి పింకీ వెళ్ళి, అమ్మా నేను హాస్టల్కి వెళ్ళను, ఇక్కడే ఉండి చదువుకుంటాను అంటుంది. అరే చిట్టి తల్లి, నేను ఉద్యోగంలో బిజీగా ఉంటాను, నీకు చదువులో సందేహాలు వస్తే ఎవరు క్లారిఫై చేస్తారు అంది. దానికి పింకీ, సమీర్ ఉన్నాడుగా, నాకు ఏదైనా హెల్ప్ చేస్తాడు, చాలా మంచివాడు అంటుంది పింకీ. పింకీ సమీర్ల మధ్య ఏమి జరుగుతుందో తెలియని నీలిమ పింకీ సమాధానం విని చాలా ఆనందపడుతుంది. ఇక పింకీకి పెళ్లికి అభ్యంతరం చెప్పదు అని మనసులో అనుకుంటుంది నీలిమ. సరే హాస్టల్కి వెళ్ళొద్దులే, ఇంటి దగ్గర నుండే కాలేజీకి వెళ్ళు అంటుంది. కొన్ని రోజుల తర్వాత నీలిమ పింకీకి మన విషయం చెప్దాం, పెళ్లి చేసుకుందాం అంటుంది సమీర్తో. దానికి కంగారు పడిన సమీర్, ఇప్పుడే కదా నాకు దగ్గర అవుతుంది పింకీ, ఇప్పుడు ఈ విషయం చెప్తే మళ్ళీ ఎలా రిసీవ్ చేసుకుంటుందో, కొన్ని రోజులు ఆగుదాం అంటాడు సమీర్. దానికి సరే అంటుంది నీలిమ. పింకీ కూడా అమ్మకి చెప్పు మనం పెళ్లి చేసుకుందాం సమీర్ అంటుంది. సమీర్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. నీకు నాకు వయసులో చాలా తేడా ఉంది, సమాజం మన గురించి తప్పుగా అనుకుంటుంది, జరిగిందేదో జరిగింది, ఇక మర్చిపో అని కోపంగా చెప్పి అక్కడి నుండి సమీర్ వెళ్ళిపోతాడు. సమీర్ మాటలు విన్న పింకీకి ఏడుపు తన్నుకు వస్తుంది. సమీర్తో పెళ్లి అయినట్టు, తన జీవితం సంతోషంగా ఉన్నట్లు కలలు కన్న పింకీకి ఎదురు దెబ్బ తగిలింది. పెళ్లి చేసుకుంటాడు అన్న కారణంగా పింకీ సమీర్కి దగ్గరయింది. నిద్రపోయే ముందు నీలిమ పింకీ దగ్గరికి వెళ్తుంది. ఉదయం నుండి పింకీ ఏడుస్తూ బాధగా ఉండటంతో నీలిమతో సరిగ్గా మాట్లాడదు.
సమీర్ విషయం నీలిమ చెప్పాలి అనిపించింది. అమ్మా పింకీ, నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, నీ అభిప్రాయం ఏమిటి అని అడిగింది. ఆ మాటలకి పింకీ ఆశ్చర్యపడినా తర్వాత మౌనంగా ఉంటుంది. పింకీ ఏ సమాధానం చెప్పకపోయేసరికి, పింకీ, నీకు ఇష్టం ఉంటేనే పెళ్లి జరుగుతుంది, లేదంటే నేను పెళ్లి చేసుకోను అని ఖచ్చితంగా చెప్తుంది. ఆ మాటలకి పింకీ, అలాంటిదేమీ లేదమ్మా, మంచివాడు దొరికితే పెళ్లి చేసుకో, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అంటుంది. పింకీ ఇబ్బంది లేదు అనేసరికి ఆనందంగా, చాలా thanks రా, నేను సమీర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పింది. పింకీ తను విన్నది నిజమా కాదో అర్థం కాక, ఏంటమ్మా మళ్ళీ చెప్పు అని అడుగుతుంది. అవునురా, సమీర్ నా కొలీగ్, ఇద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం అని జరిగిందంతా వివరంగా చెప్తుంది. అది విన్న పింకీకి ఏం సమాధానం చెప్పలేక అయోమయంలో పడుతుంది. నీలిమ అవేమీ పట్టించుకోకుండా ఆనందంగా తన గదికి వెళ్ళిపోతుంది. పింకీకి రాత్రంతా నిద్ర పట్టదు. సమీర్ తనని, తన తల్లిని ప్రేమ అనే పేరుతో మోసం చేశాడు అని బాధపడుతుంది. తర్వాత రోజు ఉదయం పింకీ చాలా నీరసంగా ఉండటంతో నీలిమ పింకీని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. పింకీ కడుపుతో ఉంది అన్న విషయం తెలిసి నీలిమ షాక్ అవుతుంది. పింకీ మీద కోపంతో విసురుగా ఇంటికి తీసుకువచ్చి బాగా కొడుతుంది. పింకీ ఎంత కొట్టినా మౌనంగా ఉంటుంది. ఎందుకు ఇలా చేసావు చెప్పు అని నీలిమ అడిగేసరికి, అమ్మా, నువ్వు తప్ప నన్ను ఎవరూ ప్రేమగా నన్ను చూసుకోలేదు ఇప్పటి వరకు. కానీ ఒక వ్యక్తి ప్రేమగా మాట్లాడటంతో అతనికి తెలియకుండానే దగ్గరయ్యాను, అతనే ప్రాణంగా భావించాను, అలా ఒక్కటయ్యామంటుంది. ఎవడు వాడు అని గట్టిగా అరుస్తుంది నీలిమ. వాడు నన్ను మోసం చేశాడు అని అరుస్తుంది పింకీ. ఏంటి మోసం చేశాడా, ఏమంటున్నావు అని నీలిమ అడిగేసరికి, అవునమ్మా, నన్నే కాదు నిన్ను కూడా మోసం చేశాడు, అతను ఎవరో కాదు సమీర్ అంటుంది. సమీర్ అన్న పేరు వినపడేసరికి నీలిమ కాళ్ళ కింద భూమి బద్దలయిందేమో అన్న సందేహం కలిగింది. సమీర్ని ఇంటి నుండి బయటికి పంపించెయ్యాల్సింది. కానీ ఆ క్షణికావేశంలో డైనింగ్ టేబుల్ మీద ఉన్న కత్తి తీసుకుని నిద్రపోతున్న సమీర్ని కసితీరా పొడిచి చంపింది నీలిమ. నీలిమ జీవిత ఖైదు శిక్ష అనుభవిస్తుంది. ఒంటరిగా పింకీ మిగిలిపోయింది. ఒంటరి ఆడివాళ్ళు ఎవరైనా వ్యక్తి కొంచెం ఆప్యాయంగా మాట్లాడితే అది ప్రేమ అని నమ్మి మోసపోతారు. ఇక్కడ నీలిమానే కాకుండా తన కూతురు జీవితం కూడా నాశనమైంది. ఇది యథార్థంగా జరిగిన అంశాల ఆధారంగా పేర్లు మార్చి రూపొందించిన కథ.
కథ సమాప్తం.